రైతు సోదరులకు విజ్ఞప్తి, చలి తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు మొక్కజొన్న కర్రలు సరిగా ఎదగకపోవడము, కర్రలు ఎర్రబడము, మొక్కలు గిడసబారడము వంటి సమస్యలు ఎక్కువగా కనిపిస్తాయి.
సోదరులకు విజ్ఞప్తి, ఉన్నప్పుడు సరిగా ఎదగకపోవడము, ఎర్రబడము, కనిపిస్తాయి.
ఈ పరిస్థితుల్లో మొక్కజొన్న చలికి తట్టుకొని సరిగా ఎదగడానికి సూక్ష్మ పోషకాలు ఎంతో అవసరం.
పరిస్థితుల్లో తట్టుకొని ఎదగడానికి అవసరం.
ఈ నేపథ్యంలో విజయశ్రీ ఆగ్రో కెమికల్స్ వారు అందిస్తున్న formula seven Urja T multi micronutrient fertilizer మొక్కజొన్న పంటకు గొప్పగా ఉపయోగపడుతుంది.
నేపథ్యంలో అందిస్తున్న టి ఫర్టిలైజర్ పంటకు గొప్పగా ఉపయోగపడుతుంది.
ఈ ఉత్పత్తిలో ఉన్న ముఖ్యమైన సూక్ష్మ పోషకాలు జింక్, ఐరన్, మాంగనీస్, ఇతర సూక్ష్మ పోషకాలు మరియు సల్ఫర్ కూడా సమృద్ధిగా ఉంటుంది.
పోషకాలు మాంగనీస్ మరియు ఉంటుంది.
దీని వినియోగము ఎకరాకి ఉర్జా టి ఎస్ఏ పది కేజీలు వేయడం ద్వారా భూమిలో ఉన్న ఎన్పికేను మొక్క సరిగా వినియోగించుకునేటట్లు చేస్తుంది.
వినియోగము ఎస్ఏ ద్వారా ఎన్పికేను చేస్తుంది.
చలికి మొక్కజొన్న కర్రలు తట్టుకుంటాయి, సూక్ష్మ పోషకాల లోపాలు తగ్గుతాయి, ఆరోగ్యంగా పెరుగుతుంది, అధిక దిగుబడి పొందడంలో సహాయపడుతుంది.
ఉంటాయి, తగ్గుతాయి, పెరుగుతుంది, సహాయపడుతుంది.
ఉర్జా టి కణకణం పంటకు పోషణం, రైతుకి రక్షణం.
పోషణం, రక్షణ.
అందుకే నమ్మకం కోసం ఒక ఎకరాకి వాడండి.
అందుకే కోసం ఎకరాకి వాడండి.